భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నంద్యాలలో ఉండే బ్యాంక్ ఉద్యోగి డి మాణిక్యరావు తనలోని కళాతృష్ణను బయటపెట్టాడు. ఆడవారు ధరించే బొట్టు పిల్లలతో ఆయన చిత్రాన్ని చిత్రించి అబ్బురపరిచాడు. విజయనగరం రాజమండలం ఒమ్మిలో శ్మశానానికి దారి లేక అవస్థలు. అంత్యక్రియల కోసం శ్మశానానికి రహదారి లేక మురుగు కాలువను దాటి శ్మశానానికి వెళ్లలేక అగచాట్లు. శ్మశానానికి రహదారి కల్పించాలని విన్నవించుకున్నా పట్టించుకుని అధికారులు. నర్సారావుపేటలో దారుణం. కడుపు నొప్పితో ఆసుపత్రిలో చేరిన మహిళ ఆపరేషన్ చేసి కడుపులో బ్లేడ్ వదిలేసిన వైద్యులు. ఉచితంగా ఆపరేషన్ చేసి సర్జికల్ బ్లేడ్ శరీరంలో నుంచి తీసివేసిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. బ్రెజిల్లో త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. విమానం టేకాఫ్ అవుతుండగా చెలరేగిన మంటలు. వెంటనే అప్రమత్తమై ప్రయాణికులను కిందకి దించేసిన సిబ్బంది. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో ప్రస్తుత పరిస్థితి. వరుసగా నాలుగో రోజు ఇండిగో విమానాలు రద్దు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో ఇప్పటికే రద్దయిన అరవై తొమ్మిది ఇండిగో విమానాలు. దీంతో ప్రయాణికులతో సూట్ కేసుల కుప్పలతో రైల్వే స్టేషన్ల దారుణంగా మారిన హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, చెన్నై సహా పలు ఎయిర్పోర్ట్లు. హైదరాబాద్ పాత బస్తీలోని సిఆర్ పేట్ల బుర్జ్లో జరిగిన అరవై మూడవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నగర సిపి సజ్జనార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ నియంత్రణలో హోంగార్డ్స్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారని అభినందించారు. నిర్మల్ జిల్లా పెంబి మండలం ఎస్సీ కాలనీలో సర్పంచ్ ఎన్నికల ప్రచారం చేస్తున్న ఎమ్మెల్యేను నిలదీసిన కాలనీవాసులు. ఇందిరమ్మ ఇండ్లు అర్హులకు కాకుండా అనర్హులకు ఇచ్చారని ప్రజలు ప్రశ్నించగా అసహనం వ్యక్తం చేసి పరిషత్ పదజాలంతో జనాలపై తిరగబడి ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు ఇస్తా, నాకేం తీటనా అంటూ ప్రజల మీదకి దూసుకెళ్లిన ఎమ్మెల్యే వెడ్మాబొజ్జు. యూరియా కోసం రైతుల తిప్పలు. వరంగల్ జిల్లా ఖానాపురం మండలం ధర్మారావుపేట సొసైటీ గోదాం దగ్గర తెల్లవారుజాము నుంచే యూరియా కోసం క్యూ లైన్లో నిలబడి పడిగాపులు కాస్తున్న రైతులు. బ్లాక్ మార్కెట్లో ఇండియా సౌత్ ఆఫ్రికా మ్యాచ్ టికెట్లు. స్టేడియం వద్ద క్రికెట్ మ్యాచ్ బ్లాక్ టికెట్ల దందా. మూడు వేల రూపాయల టికెట్ ఎనిమిది వేల రూపాయలకు అమ్మకాలు. నిరాశతో వెనుతిరుగుతున్న అభిమానులు. నేడు భారత్ దక్షిణాఫ్రికా మధ్య వన్డే మ్యాచ్. యాభై ఐదు లక్షల రూపాయలకు సర్పంచ్ పదవి. సర్పంచ్ పదవులకు వేలంపాటల జోరు. తెలంగాణలో సర్పంచ్ పదవిని వేలంపాటలో యాభై ఐదు లక్షల రూపాయలకు దక్కించుకున్న యువకుడు.